బుధవారం గీతా జయంతి సందర్భంగా హిందూ ఫౌండేషన్ వారు బసవేశ్వర్ భవన్, సవాస్కర్ నగర్, రామగిరిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. బుధవారం గీతా జయంతి సందర్భంగా హిందూ ఫౌండేషన్ వారు బసవేశ్వర్ భవన్, సవాస్కర్ నగర్, రామగిరిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ హిందూ ఫౌండేషన్ ద్వారా చేస్తున్న కార్యక్రమాల పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రతి ఇంటికి భగవద్గీత అందించడం, వితంతువులకు ఉచితంగా కుట్టు మిషన్లు అందచేయడం మంచి నిర్ణయమని అన్నారు. అదేవిధంగా నేటి యువతకు హిందూ ధర్మం గురించి ప్రబోధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, మాజీ కౌన్సిలర్ రావుల శ్రీనివాసరెడ్డి, హిందూ ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పది లక్షల రూపాయలు ఇచ్చిండు. మరి ఒక గుండె కాయ, మరి ఆ గుండె లాంటి దాన్ని మరి అందరి వాసాలే, ప్రతి ఇంట్లో భగవద్గీత ఉండాలనేది మంచి సంకల్పం. మరి ఆ సంకల్పాన్ని ముందుకు తీసుకుపోతున్న మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మాధవ శ్రీనివాస్ గౌడ్ గారికి, మరి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అయిపోతున్నారు అందరి పేర్లు పెద్దలందరికీ.